2014 నుంచి 19 వరకు తెలుగుదేశం పార్టీ కార్యాలయాలు జిల్లా కోర్టు కట్టాలనే ఆలోచనతోటి చంద్రబాబు నాయుడు గారు అప్పుడు జీవో ఇచ్చారు. రికగ్నైజేషన్ ఉన్న పార్టీలు జిల్లాలో కార్యాలయాలు కట్టుకోవటానికి అవకాశం ఇస్తూ ఎకరాలు ఎకరాలు తీసుకోవచ్చు, నో ప్రాబ్లం అని చెప్పి ఆ జీవో సారాంశం. అందుకు ఆ జీవో ఆయన ఎందుకు ఇచ్చారంటే తెలుగుదేశం పార్టీకి భూములు తీసుకోవటం కోసం. సరే, ఆయన అధికారంలో ఉన్నప్పుడు తెలుగుదేశం పార్టీ కార్యాలయాలు విపరీతం కట్టుకున్నారు. ఈ ఎకరాలు 2 ఎకరాలు ఇట్లా తీసుకొని 33 ఏళ్ళు, 99 ఏళ్ళు, 50 ఏళ్ళు ఇట్లా లీజులు సంవత్సరానికి 1000 రూపాయలు ఇట్లా లీజు అద్దె కట్టుకునేటట్టు ఆయన జీవో ఇచ్చారు. ఆ జీవోని బేస్ చేసుకుని జగన్ గారు ఇది కూడా రికగ్నైజేషన్ పార్టీయే కాబట్టి వైసీపీ కూడా జిల్లాకు ఒక కార్యాలయం కట్టడం మొదలుపెట్టారు. ఇక చంద్రబాబు నాయుడు గారు ఆయన ఇచ్చిన జీవో రికగ్నైజేషన్ పార్టీ ఆ టీడీపీ ఒకటే అని భావించి పూర్తి వైసీపీని టార్గెట్ చేస్తూ అధికారంలోకి రాగానే 2024లో YSR Congress party head office కడుతుంటే దాన్ని కూల్చేశారు. ఇక మిగిలిన జిల్లాల్లో ఏదైతే కార్యాలయాలు కడుతుంటే దాన్ని ఇప్పుడు నిర్మాణ పనులు ఆపుతూ, నిర్మాణ పనులు ఆపి తర్వాత కూల్చే ప్రయత్నాలు చేసేదానికి ఉన్నారు. ఇప్పుడు రాష్ట్రంలో అదే జరుగుతూ ఉంది. ఏ కాడి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయాలు పూర్తి కాకూడదు, వీళ్ళ టార్గెట్ అది. మచిలీపట్నం సంబంధించినటువంటి కార్యాలయం ఏదైతే ఉందో దానిపైన మున్సిపల్ కమిషనర్ పదే పదే నోటీసులు ఇస్తూ వేధిస్తూ ఉన్నారు. వాస్తవానికి మచిలీపట్నం కార్యాలయానికి సంబంధించి ఆక్యుపెన్సీ లెటర్ ఇవ్వమని చెప్పి హైకోర్టు కూడా ఆదేశించింది మున్సిపల్ కమిషనర్ని. అయినా కూడా మున్సిపల్ కమిషనర్లో చలనం లేదు. హైకోర్టు ఆదేశాలు పక్కన పెట్టేసి ఇంకా నోటీసులు ఇస్తూ ఆ కొలత లేదు, ఈ కొలత లేదని చెప్పి నిర్మాణ పనులు ఆపే ప్రయత్నాలు చేస్తూ విపరీతంగా టార్చర్ చేస్తూ ఉన్నారు. దీనిపైన పేర్ని నాని గారు హైకోర్టుకి వెళ్తే హైకోర్టు వారైతే మున్సిపల్ కమిషనర్ పైన సీరియస్ అయింది. పేర్ని నాని గారు వేసిన పిటిషన్ పైన విచారించి మున్సిపల్ కమిషనర్ పైన సీరియస్ అయ్యి ఒకరిని లోపల పంపిస్తే అందరు దారిలోకి వస్తారు, ఇంక కోర్టు ఆదేశాలు అంటే నవ్వులాటకుందా, ఏ ఆక్యుపెన్సీ లెటర్ ఇవ్వమని చెప్తే ఏమిది, ఇన్ని రోజుల మీరు చేసేది ఐదని చెప్పి మున్సిపల్ కమిషనర్ పైన సీరియస్ అవ్వటం జరిగింది. ఇక లిఖితపూరితంగా అఫిడవిట్ దాఖలు చేయండి ఐదని చెప్పి చెప్పడం జరిగింది. ఇక దీనిపైన అయితే మాత్రం విచారణ మళ్ళీ 9వ తారీఖు వాయిదా వేయటం జరిగింది. ఈ పిటిషన్ విచారించింది జస్టిస్ ఎన్ హరినాథ్ గురువారం ఈ మేరకు ఉత్తర్వులు ఇచ్చారు. పూర్తిగా ఈ ప్రభుత్వ అధికారులు ప్రతిపక్ష పార్టీని ఏ రకంగా ఇబ్బంది పెట్టాలి, ఏ రకంగా అన్యాయాలు చేసేదానికి పూర్తి స్థాయిలో వీళ్ళు వాళ్ళ కార్యకర్తలకు వాళ్ళకి స్వేచ్ఛనిస్తూ దాడులకు ప్రేరేపిస్తూ పక్క పార్టీ వాళ్ళు ఏం చేసినా కానీ దాన్ని సహించలేక వీళ్ళు రీసెంట్గా బాపట్లలో కూడా 2 ఎకరాలు ఏమో భూములు తీసుకున్నారు. సంవత్సరానికి 1000 రూపాయలు, 1000 రూపాయల కాడికి లీజు, 33 ఏళ్ళ సంవత్సరాలకి.
అదే 33 ఏళ్ళకి. ఇంకా కూడా వీళ్ళు ఇదేందో అసలు జీవో ఇచ్చిందే మీరు, ఆ జీవోని బేస్ చేసుకుని పక్కన వాళ్ళు చేయకూడదు. అదే నిజం గవర్నమెంట్ అంటే సొంత అవసరాలతో అయిపోయింది వీళ్ళకి. మేము గెలిచాం, మాది, ఇది మాదే, ప్రభుత్వ భూమి అయినా మాదే, మా టీడీపీదే, ఏదైనా మాదే, ఈ ఆలోచనలో ఉన్నారు చంద్రబాబు నాయుడు గారు. ఏదైనా కానీ చంద్రబాబు నాయుడు గారు చేసే కుట్ర ఎలా ఉందంటే ప్రజలకి పూర్తి స్థాయిలో ఎలా సున్నం పెట్టాలి, ఎలా మోసం చేయాలి, ఏం చేయాలి, ఏం డైవర్షన్ చేయాలి, పక్కన వాళ్ళ మీద దాడులు ఎలా చేయించాలి, పక్కన వాళ్ళని ఎలా ఇబ్బంది పెట్టాలి, కేసులు ఎలా కొత్త కొత్త థీరీలు ఎలా బుక్ చేయాలి, లూప్ హోల్స్ ఎలా వాడుకోవాలి, ఇలాగే ఉంటుంది చంద్రబాబు నాయుడు గారి థీరీ మొత్తం ఇలాగే ఉంటుంది. ఆ థీరీని బేస్ చేసుకుని చంద్రబాబు నాయుడు గారు ఇంతకు మించి ఇంకెళ్ళరు అనుకున్న ప్రతిసారి అంతకు మించి ఇంకా వెళ్ళిపోతూ ఉంటారు. ఆయన ఈ ప్రభుత్వం నిజంగా షార్ట్ టర్మ్లో వ్యతిరేకత తెచ్చుకుంది, షార్ట్ టర్మ్లోనే. ఎందుకంటే ప్రభుత్వ కార్యాలయాల్ని పూర్తి స్థాయిలో సక్రమంగా ఎలా నడపాలనే ఆలోచన చంద్రబాబు నాయుడు గారు చేయరు. ప్రతిపక్షాలని మాత్రం ఎలా దొక్కేయాలి మాత్రం చూస్తారు. ప్రతిపక్ష కార్యాలయాలను కొట్టాలి, ప్రతిపక్షం వాళ్ళని కొట్టాలా. ఇక్కడ ప్రభుత్వ కార్యాలయాలు ఒక్క ఐఏఎస్ అధికారి సరిగ్గా పనిచేయట్లేదని పూర్తి స్థాయిలో మీ ఆంధ్రజ్యోతి పేపర్లో రాస్తూ ఉంటారు. మీరు అవన్నీ పట్టించుకోరు. మీ విజన్ అంతా ఇదే, ప్రతిపక్షాలను ఎలా కొట్టాలి, అమరావతి ఆవకాయ, ఇవన్నీ ఇంక ఇయే ఇంకా.